మీరట్కు చెందిన నలభై ఏళ్ల మహావీర్ చెరుకు అమ్మకం ద్వారా ఏకంగా ఇరవై లక్షలు సంపాదించాడు. ఈ మొత్తంతో సింగిల్ ప్రీమియం పాలసీని కొనుగోలు చేయమని బీమా ఏజెంట్ అతనికి సలహా ఇచ్చాడు. ఇటువంటి పెట్టుబడి వల్ల అనేక ప్రయోజనాలున్నాయని చెప్పాడు. కానీ మహావీర్కు ఈ పాలసీ గురించి ఏం తెలీదు. సింగిల్ ప్రీమియం జీవిత బీమా పాలసీ ఎలా పనిచేస్తుంది? ఈ పాలసీని ఎవరు కొనుగోలు చేయాలి? ఇలాంటి పాలసీల ప్రయోజనాలు, లోపాలు ఏంటి? ఈ పాలసీ గురించి క్లియర్గా అర్థం చేసుకుందాం. చాలా కాలంగా దేశ ప్రైవేట్ రంగం ఎక్కువ కాలం పాటు స్థిరంగా ఉండే ఉద్యోగాల విషయంలో తగ్గుదల చూస్తోంది. అలాగే మీరు సొంత వ్యాపారాన్ని చేస్తూ ఉన్నా అందులో రెగ్యులర్ ఆదాయానికి ఎటువంటి హామీ ఉండదు. వాస్తవానికి అటువంటి వ్యాపారాన్ని చేసే వ్యక్తులు అనిశ్చితితోనే ఉంటుంటారు. వారి దగ్గర క్రమం తప్పకుండా ప్రీమియం చెల్లించడానికి అవసరమైన నిధులు ఉన్నాయో లేవో చెప్పలేం. అలాంటి వ్యక్తులు సింగిల్ ప్రీమియం పాలసీలను కొనుగోలు చేయడానికి ఇష్టపడుతుంటారు. అందుకే బీమా పరిశ్రమ సింగిల్ ప్రీమియం బీమా పాలసీల డిమాండ్లో స్థిరమైన వృద్ధిని చూస్తోంది. అందుకే జీవిత బీమా కంపెనీలు ఈ పాలసీల గురించి దూకుడుగా ప్రచారం చేస్తున్నాయి. Financial year two thousand twenty three twenty ఫోర్కి సంబంధించి బీమా నియంత్రణ సంస్థ ఐఆర్డీఏ డేటా ప్రకారం జీవిత బీమా కంపెనీలు two thousand twenty three April September మధ్య one point five eight lakh crore rupees ప్రీమియంగా పొందాయి. వీటిలో సింగిల్ ప్రీమియం పాలసీల వాటా one point zero nine lakh crore రూపీస్గా ఉంది. ఈ విధంగా మొత్తం జీవిత బీమా వ్యాపారంలో సింగిల్ ప్రీమియం పాలసీల వాటా సెవెంటీ పర్సెంట్. ఇందులో Life Insurance Corporation of India ముందుంది. దేశంలోని అతిపెద్ద జీవిత బీమా కంపెనీ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మొదటి సిక్స్ మంత్స్లో ninety two thousand six forty two crores ప్రీమియంగా సేకరించింది. వీటిలో సింగిల్ ప్రీమియం పాలసీల వాటా ఎయిటీ టూ పర్సెంట్ లేదా seventy five thousand eight fifty eight crores మొత్తానికి సమానం. ఇక జీవిత బీమా విషయానికి వస్తే సాధారణ పాలసీల లాగే సింగిల్ ప్రీమియం ప్లాన్లు కూడా పనిచేస్తాయి. అయితే ఒకే ఒక్క తేడా ఏంటంటే మీరు రెగ్యులర్ వ్యవధిలో ప్రీమియంలు చెల్లించాల్సిన అవసరం లేదు. టెన్ టు ట్వంటీ ఇయర్స్ కాల వ్యవధి కలిగిన పాలసీల కోసం మీరు ఒకేసారి చెల్లింపు చేయడం ద్వారా ఇయర్లీ, హాఫ్ ఇయర్లీ, క్వార్టర్లీ ప్రీమియంల చెల్లింపు నుంచి బయటపడతారు. అందువల్ల మీరు ఈ పాలసీ బెస్ట్ అని చెప్పుకోవచ్చు. అయితే అందరికీ ఇది ఉపయోగపడుతుందా అని కూడా చెప్పలేం. బీమా ఏజెంట్లు సింగిల్ ప్రీమియం పాలసీని స్పెషల్ ప్రోడక్ట్గా చూపిస్తుంటారు. కానీ ఇది ఏ విధంగానూ స్పెషల్ బీమా పాలసీ అయితే కాదు. కేవలం ఒకేసారి ప్రీమియం చెల్లించడానికే ఉపయోగపడుతుంది. సింగిల్ ప్రీమియం పాలసీ పాలసీదారు నుంచి ఒకేసారి మొత్తాన్ని ప్రీమియంగా తీసుకుని దీర్ఘకాలిక బీమా కవరేజ్ను అందిస్తుంది. సింగిల్ ప్రీమియం పాలసీ కింద ఏక మొత్తంగా చెల్లించిన ప్రీమియం క్రమంగా చెల్లించే ప్రీమియంల మొత్తంతో పోలిస్తే తక్కువగానే ఉంటుంది. సింగిల్ ప్రీమియం పాలసీ వల్ల కలిగే ఒక ప్రయోజనం ఏంటంటే దాని ప్రీమియం చెల్లింపు సమయంతో పాటు పెరగదు. ఇక ట్యాక్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్ నిపుణుడు బల్వంత్ జైన్ జీతం మీద ఆధారపడే వ్యక్తులు ఒకేసారి ఇంత మొత్తాన్ని సేకరించడం వారికి సవాల్గా ఉంటుందన్నారు. వారికి సాధారణ కాలానుగుణ ప్రీమియంల చెల్లింపే బెస్ట్. ఇక ఒకేసారి పెద్ద మొత్తాన్ని పెట్టగల సామర్థ్యమున్న వ్యక్తులు ఈ సింగిల్ ప్రీమియం పాలసీలు ఉపయోగకరంగా ఉంటాయి. సాధారణంగా అటువంటి పాలసీలను ఒకేసారి పెద్ద మొత్తంలో డబ్బును పొందే వ్యక్తులే కొనుగోలు చేస్తారు. బీమా ఏజెంట్లు సాధారణంగా సింగిల్ ప్రీమియం పాలసీలను ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్గా చెబుతారని బల్వంత్ జైన్ అంటున్నారు. అయితే ఇది బలమైన పెట్టుబడి మార్గమైతే కాదు. మీరు దీర్ఘకాలికంగా పెట్టుబడి పెట్టాలనుకుంటే మ్యూచువల్ ఫండ్స్ ఒక మంచి ఆప్షన్. ఇందులో మీరు ఈక్విటీ లేదా హైబ్రిడ్ మ్యూచువల్ ఫండ్స్ని ఎంచుకోవచ్చు. పన్నుల విషయానికొస్తే సింగిల్ ప్రీమియం జీవిత బీమా పాలసీలు సబ్ ఆప్టిమల్ ప్రోడక్ట్గానే ప్రూవ్ చేసుకోవాలి. IT చట్టంలోని సెక్షన్ ఎయిటీసీ కింద జీవిత బీమా ప్రీమియంలో వన్ అండ్ హాఫ్ ల్యాక్ వరకు పెట్టుబడి పన్ను మినహాయింపే ఉంది. IT చట్టంలోని సెక్షన్ టెన్ డి కింద మెచ్యూరిటీపై వచ్చే మొత్తం పైన పన్ను ఉండదు. అయితే దీనిపై చాలా జాగ్రత్తగా ఒక కన్నేసి ఉంచాలి, ఎందుకంటే ఈ మినహాయింపు అనేక కండిషన్స్తో పాటు వస్తుంటుంది. చెల్లించిన మొత్తం ప్రీమియం బీమా కవరేజ్లో టెన్ పర్సెంట్కు మించన్నప్పుడు మీరు జీవిత బీమాపై మినహాయింపులు పొందుతారు. ఇది సింగిల్ ప్రీమియం పాలసీ కూడా వర్తిస్తుంది. ఇది మాత్రమే కాదు, ఒక ఫైనాన్షియల్ ఇయర్లో మీ జీవిత బీమా పాలసీ ప్రీమియం ఫైవ్ ల్యాక్స్ దాటితే మీరు ఈ ప్రయోజనాన్ని పొందలేరు. కాబట్టి మహావీర్ లాగా మీరు కూడా సింగిల్ ప్రీమియం ప్లాన్ను కొనుగోలు చేయాలని అనుకుంటే మళ్ళీ ఒకసారి ఆలోచించుకోండి. పెట్టుబడి కోణంలో చూస్తే జీవిత బీమా పాలసీలు మంచి ఆప్షన్ అయితే కాదు. ఇన్సూరెన్స్ ఇన్వెస్ట్మెంట్లను విడిగా ఉంచడమే ఎప్పటికైనా బెటర్. ఇక మీరు టర్మ్ ప్లాన్ కొనుగోలు చేసి మీ బీమా అవసరాలను కూడా తీర్చుకోవచ్చు. పెట్టుబడులకు మ్యూచువల్ ఫండ్స్ ఒక మంచి ఆప్షన్. మ్యూచువల్ ఫండ్స్ గురించి మీకు పెద్దగా తెలియకపోతే మీ ఫైనాన్షియల్ ప్లాన్ అడిగి తెలుసుకోవచ్చు.